సంఖ్యాకాండము ఇరవై రెండో అధ్యాయము తర్వాత ఇస్రాయేలీలు సాగి ఎరుకోకు ఎదురుగా యవర్దాను తీరముననున్న మోయాబు మైదానములలో దిగిరి సిప్పోరు కుమారుడైన బాలాకు ఇస్రాయేలీలు అమోరీలకు చేసిన దంతయు చూచెను జనము విస్తారంగానున్నందున మోయాబీయులు వారిని చూచి మిక్కిలి భయపడిరి మోయాబీయులు ఇస్రాయేలీలకు జంకిరి మోయాబీయులు మిద్యాను పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకివేయనట్లు ఈ జనసమూహము మన చుట్టూ ఉన్నది యావత్తును ఇప్పుడు నాకివేయనని ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబియ్యులకు రాజు కాబట్టి అతడు బేయరు కుమారుడైన బిలామును పిలుచుటకు అతని జన్ల దేశమందలి నది వద్దనున్న పెతోరుకు దోతల చేత ఈ వర్తమానము పంపెను చిత్తగించుము ఒక జనము ఐగుప్తులో నుండి వచ్చెను ఇదిగో వారు భూతలమును కప్పి నా ఎదుట దిగి కాబట్టి నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుము వారు నాకంటే బలవంతులు వారిని హతము చేయటకు నేను బలమందుదునేమో అప్పుడు నేను ఈ దేశంలో నుండి వారిని తోలివేయదును ఎలైనగా నీవు దీవించువాడు దీవింపబడుననియూ శువాడు నేను నేనెరుగుదును కాబట్టి మోయాబు పెద్దలను మిద్యాను పెద్దలను సోదరి చేతపట్టుకొని చేతపట్టుకుని నొద్దకు వచ్చి బలాకు మాటలను అతనితో చెప్పగా అతడు వారితో ఈ రాత్రి ఇక్కడనే ఉండి యహోవా నాకు సెలవిచ్చిన మాటలను నేను తిరిగి వచ్చి మీతో చెప్పేదనను అప్పుడు మోయాబు అధికారులు బిలామునొద్ద బస చేసిరి దేవుడు నొద్దకు వచ్చి నీ వద్దనున్న ఈ మనుషులు ఎవరని అడగగా ఇట్లనెను సిప్పోరు కుమారుడైన బాలాకను మోయాబు రాజు చిత్తగించుము ఒక జనము ఐగుప్తు నుండి బయలుదేరి వచ్చెను వారు భూతలమును కప్పుచున్నారు నీవు ఇప్పుడే వచ్చి నా నిమిత్తము వారిని శపింపుము నేను వారితో యుద్దము చేసి వారిని తోలివేయదునేమో అని వీరి చేత నాకు వర్తమానము పంపెను అందుకు దేవుడు నీవు వారితో వెళ్లకూడదు ఆ ప్రజలను శపింపకూడదు వారు ఆశీర్వదింపబడిన వారు అని బిలాముతో చెప్పెను కాబట్టి బిలాము ఉదయమున లేచి బాలాకు అధికారులతో మీరు మీ స్వదేశమునకు వెళ్ళుడి మీతో కూడా వచ్చటకు యహోవా నాకు సెలవీయనని చెప్పుచున్నాడనగా మోయాబు అధికారులు లేచి బాలాకు నొద్దకు వెళ్లి బిలాము మాతో కూడా రానులడాయనని అయినను బాలాకు వారికంటే బహుఘనత వహించిన మరి ఎక్కువ మంది అధికారులను మరలా పంపెను వారు బిలామునొద్దకు వచ్చి అతనితో నీవు దయచేసి నా యద్దకు వచ్చటకు ఏమియో అడ్డము చెప్పకము నేను నీకు బహుఘనత కలుగు చేసేదను నీవు నాతో ఏమి చెప్పుదువో అది చేసేదను గనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుమని సిప్పోరు కుమారుడైన బాలాకు చెప్పిన అందుకు బిలాము బాలాకు తన ఇంటి వెండి బంగారములను నాకు ఇచ్చినను కొద్ది పని అయినను గొప్ప పని అయినూ చేయనట్లు నేను నా దేవుడైన ఎహోవా నోటి మాట మేరలేను కాబట్టి మీరు దయచేసి ఈ రాత్రి ఇక్కడ నుండిడి ఎహోవా నాతో నీకు నేమి చెప్పునో నేను తెలుసుకుందునని బాలాకు సేవకులకు ఇచ్చెను ఆ రాత్రి దేవుడు బిలామునొద్దకు వచ్చి ఆ మనుషులు నిన్ను పిలవవచ్చిన ఎడల నీవు లేచి వారితో వెళ్ళము అయితే నేను నీతో చెప్పిన మాట చొప్పుననే నీవు చేయవల్లని అతనికి సెలవిచ్చెను ఉదయమున బిలాము లేచి తన గాడిదకు కట్టి మోయాబు అధికారులతో కూడా వెళ్లెను అతడు వెళ్ళుచుండగా దేవుని కోపము రగులు కొనెను ఎహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను అతడు తన గాడిదనికి పోవచుండగా అతని పనివారు ఇద్దరు అతనితో కూడా నుండిరి ఎహోవా దూత కడ్గము దూసి చేత పట్టుకుని త్రోవలో నిలిచిండట ఆ గాడిద చూచిన గనుక అది త్రోవను విడిచి పొలములోనికి పోయెను బిలాము గాడిదను దారికి వలెనని దాని కొట్టగా ఎహోవాదూత ఇరు ప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను గాడిద దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక అతడు దాని మరలా కొట్టెను ఎహోవా దూత ముందు వెళ్ళుచు కుడికైనను ఎడమకైనను తిరుగుటకు దారిలేని ఇరుకుచోటను నిలువగా గాడిద దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడిను కనుక బిలాము కోపము మండి తన చేతి కర్రతో గాడిదను కొట్టెను అప్పుడు యహోవా ఆ గాడిదకు నిచ్చిన గనుక అది నీవు నన్ను ముమ్మారు కొట్టుతివి నేను నిన్నేమి చేస్తునని బిలాముతో అనగా బిలాము నీవు నా మీద తిరుగుపడితివి నా చేత ఉన్న ఎడల నిన్ను చంపి ఇందునని గాడిదతో అనెను అందుకు గాడిద నేను నీ దాననైనది మొదలుకొని నేటి వరకు నీవు ఎక్కుతూ వచ్చిన నీ గాడిదను కానా నేనెప్పుడైనా ఎప్పుడైనా నీకిట్లు చేయట కద్దా అని బిలాముతో అనగా అతడు లేదనెను అంతలో ఎహోవా బిలాము కన్నులు తెరచిన గనుక దూసిన ఖడ్గము చేత పట్టుకుని త్రోవలో నిలిచి ఉన్న ఎహోవా దూతను అతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారం చేయగా ఎహోవా దోత ఈ ముమ్మారు నీ గాడిదను వేల కొట్టితివి ఇదిగో నీ ఎదుట నీ నడత విపరీతమైనది గనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చితిని ఆ గాడిద నన్ను చూచి ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలగెను అది నా ఎదుట నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేనప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించిందునని అతనితో చెప్పాను అందుకు బిలాము నేను పాపం చేసుకుని నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు యహోవా దూతతో చెప్పగా దూత నీవు ఆ మనుషులతో కూడా వెళ్ళుము అయితే నేను నీవు చెప్పు మాటయే కాని మరేమీ పలకకూడదని బిలాముతో చెప్పాను అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళెను బిలాము వచ్చినని బాలాకు విని ఆ పొలిమేర్ల చివరనున్న అర్ణోను తీరమునందలి మోయాబు పట్టణము వరకు అతనిని ఎదుర్కొన బయలు వెళ్లగా బాలాకు బిలాముతో నిన్ను పిలుచుటకు నేను నీ ఎద్దకు దూతలను పంపింటిని గదా నాయద్దకు నీవేళ రాకపోతేవి నిన్ను ఘనపరచ సమర్థుడు కానా అనెను అందుకు బిలాము ఇదిగో నీ ఎద్దకు వచ్చితిని అయిననేమి ఏదైనానో చెప్పుటకు నాకు శక్తిగలదా దేవుడు నా నోట పలికించు మాటయే పలికెదనని బాలాకుతో చెప్పెను అప్పుడు బిలాము బాలాకుతో కూడా వెళ్లెను వారు కిర్యత్ హుచ్చోతుకు వచ్చినప్పుడు బాలాకు ఎడ్లను గొర్రెలను బలిగా అర్పించి కొంత భాగము బిలాముకును అతని యద్దనున్న అధికారులకును పంపెను మరునాడు బాలాకు బిలామును పోయి బయలు యొక్క ఉన్నత స్థలముల మీద నుండి జనులను చివరి వరకు చూడవలెనని అతనిని అచ్చోట ఎక్కించెను